మనకి నీటి ఎద్దడి కానీ అలా ఇతరత్ర ఏమీ కూడా అవసరం ఉండదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే సేంద్రీయ పదార్థం ఎక్కువగా వేసామో భూమికి నీటి నిలుపుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది కనుక మనకి ఏదైతే వేసవకాలంలో ఎక్కువగా వర్షం పడుతుందో ఆ వర్షం అంతా కూడా భూమిలో నిలిచి ఉంటుంది ఎక్కువ కాలం కనుక అంత నీటి ఎద్దడి రాదు. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో నీటి ఎద్దడి వచ్చినా సరే ఒక చిన్న నీటి తడి ఒకటి కానీ మనము యాభై రోజులకి నలభై ఐదు రోజుల తర్వాత ఇలా ఇచ్చుకున్నట్లయితే మనకి ఏ విధమైనటువంటి దిగుబడి తగ్గకుండా మనకి ఉంటుంది. ఆ తరువాత దీనికి ఇతరత్ర ఏమైనా సరే కొద్దిగా పురుగులు కానీ రసం పీల్చే పురుగులు కానీ ఏమైనా నీటి ఎద్దడి ఏర్పడేటప్పుడు వచ్చినట్లయితే మనకి ఈ వేప నూనె కషాయం అనేది మనకి దొరుకుతుంది. ఈ వేప నూనె కషాయం అనేది మనము ఆ మొక్క ఎదిగిన తర్వాత ముప్పై రోజులకు ఒకసారి, అలాగే పది రోజుల వ్యవధిలో మనకు అవసరం మేరకు రెండు మూడు సార్లు కానీ ఇవి వేప నూనె కానీ మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఏ విధమైనటువంటి చీడపీడలు కూడా రావడానికి అవకాశం లేదు. ఒకవేళ ఏదైనా ఒక మనకి అగ్గి తెగులు కానీ ఇంకా ఏదైనా ఇతరత్ర వచ్చినట్లయితే మనకి సేంద్రియ పద్ధతిగా బాగా పులిసినటువంటి మజ్జిగ మనకు ఉంటుంది. అంటే ఇది మనకి ఎలాగంటే మనకి మజ్జిగ తయారు చేసిన తర్వాత ఆరు బయటే, అంటే బయటే ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టకుండా ఆరు బయటే ఒక వారం పది రోజుల వరకు కూడా అట్టే పెట్టేసి ఉంచేవాలి. అలా ఉంచేసిన తర్వాత ఇది బాగా పులిసిపోతుంది. ఈ పులిసిపోయిన దానికి మజ్జిగలో మనము ఇంచుమించుగా వన్ is to ten రేషియోలో, అంటే ఒక వంతు మజ్జిగ అయితే పది వంతుల నీళ్లు అలా కలిపి బాగా చిలుకుకొని ఈ మజ్జిగ ద్రావణం కానీ పైరు పైన పిచికారీ చేస్తే ఎలాంటి తెగుళ్ళు కూడా ఈ పంటకి ఆశించడానికి వీల్లేదు. సరికదా మంచి దిగుబడులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మరి ఈ పద్ధతుల్లో వ్యవసాయం చేసుకుంటే మనకి దిగుబడులు వస్తాయి. అయితే ఈ పంట మనకి ఎప్పుడు కోసుకోవాలని చెప్పేసి ఉంటుంది. మనము ఎక్కువగా మనకి ఈ ప ఈ పంట వేసిన తర్వాత మనకి నూట పది నుంచి నూట పదిహేను రోజుల్లోకి మనకు వస్తుంది కనుక కొద్దిగా ఆ కంకి తాలూకా రంగు అనేది కొద్దిగా ఊదా రంగులోకి గోధుమ రంగులోకి మారిన వెంటనే మనము దీన్ని కోసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది కోసుకుని ఏంటంటే ఒక నాలుగైదు రోజులు ఒక దగ్గర పోగులా ఒక కుప్పలా పోసి పైన కొద్ది కప్పి మిగతా గింజలన్నీ కూడా బ్రౌన్ కలర్గా మారేందుకు ఈ కప్పి ఉంచాలి. ఆ తర్వాత దీన్ని బయటికి తీసి మనము చేతి కర్రలతో కానీ లేదంటే ఇతరత్ర మనకి పశువులతో తొక్కించడం వల్ల కానీ లేదంటే ట్రాక్టర్ కానీ ఉపయోగించి కానీ లేదంటే మల్టీ క్రాప్ థ్రెషర్స్ అని దొరుకుతున్నాయి వాటి ద్వారా ఉపయోగించి కానీ ఈ ఇది మంచిగా నూర్చుకున్నట్లయితే మనకి చక్కనటువంటి గింజ మనకి ఈ దిగుబడి ఫలసాయం అనేది గింజలన్నీ రావడానికి అవకాశం ఉంది. అయితే మన ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో చాలా ప్రాంతాల్లో చాలామంది రోడ్లు పైన ఈ పంటను వేసి రకరకాలైన వాహనాలు తొక్కించి దీన్ని నూర్పిడి అనేది చేస్తున్నారు.
రైతు సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ పద్ధతి ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఇది ఆరోగ్యాన్ని నాశనం చేసేటటువంటి ఒక ప్రక్రియ. ఎందుకంటే ఈ ఏవైతే వాహనాలు రోడ్డు పైన నానా రకాలైనటువంటి వ్యర్థ పదార్థాలు తొక్కుకుంటూ వచ్చి మన పంటల పైన తొక్కుకుని వెళ్ళినప్పుడు ఆ గింజకి ఏంటంటే రకరకాలైనటువంటి విష పదార్థాలు, రకరకాలైనటువంటి భార మూలక లోహాలు అంటే కాడ్మియం అని, సీసం అని, లెడ్ అని నానా రకాలైనటువంటి ఆరోగ్యానికి హాని చేసేటటువంటి పదార్థాలన్నీ కూడా ఈ గింజల పైన వచ్చి చేరేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇవన్నీ కూడా భూ ఆ గింజ తాలూకా లోపల పొరలోకి చొచ్చిపోయేటటువంటి అవకాశం కూడా ఉంది. దీనివలన ఇలాంటివి తినటం వలన ఆరోగ్యం రాదు సరిగదా, ఉన్న ఆరోగ్యం పాడైపోయే అవకాశం ఉంది. కానీ రైతు సోదరులందరికీ నా విజ్ఞప్తి, ఈ రకమైనటువంటి ఆ నూర్పుడు అనేది మీరు చేయకండి దయచేసి. మీరు కావలిస్తే ఆ మల్టీ క్రాప్ థ్రెషర్స్ ఉపయోగించండి, లేదంటే పశువులతో తొక్కించండి కళ్ళంలో పెట్టుకొని, లేదంటే ట్రాక్టర్తో తొక్కించైనా సరే చేయండి కళ్ళంలో పెట్టుకొని. అంతేగాని రోడ్ల పైన మాత్రం వేసి నూర్చకండి దయచేసి. అలా చేయడం వలన మనకి ప్రయోజనం అనేది శూన్యం. కనుక ఈ రకమైనటువంటి చక్కగా ఇవి ఈ రకంగా నూర్పిడి అనేది చేసుకోవాలి. ఆ తర్వాత నూర్పిడి చేసుకున్న తర్వాత వచ్చినటువంటి గింజలని ఆరు బయట ఎండలో మనకి తేమ శాతము పన్నెండు వచ్చేటంత వరకు ఈ తేమ శాతం కానీ ఉంచుకొని బాగా ఆరబెట్టుకుని ఉంచుకుంటే ఇది పురుగు పట్టకుండా ఎక్కువ కాలం నిల్వ నిల్వ ఉంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి ప్రక్రియలు కానీ చేసినట్లయితే మనకి ఈ రాగి పంట అనేది రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాంటి ఆహార పదార్థం తినేటటువంటి ప్రజలకు కూడా చాలా ఆరోగ్యం చేకూరుతుంది. ఈ ఈ విషయాలన్నీ కూడా గ్రహించి ఈ రాగి పంటలో మరి ఎక్కువగా ఉత్పత్తి సాధించి అందరూ ఆరోగ్యం పొందుతారని ఆశిస్తున్నాను. మనకి ఈ పరిశోధనా కేంద్రాలు ఏదైతే ఈ కొత్త రకమైనటువంటి వంగడాలన్నీ మనకి లభిస్తున్నావో అధిక దిగుబడిని ఇచ్చినటువంటివి చిరి చైతన్య కానీ, వేగావత కానీ, ఇంద్రావతి ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే శ్వేత అనేటటువంటి రకము అది చాలా తెల్లగా ఉండేటటువంటి చోవిడి రకం, అది కూడా చాలా మంచిగా ఉంటుంది. అయితే ఈ విత్తనాలన్నీ కూడా మనకి నిల్వ చేసుకోవడానికి తర్వాత వచ్చే కాలానికి కూడా పంట కాలానికి కూడా ఉపయోగించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ప్రతి రైతులు కూడా ఉంచుకోవాలి. దీనికోసం అని చెప్పేసి మామూలుగా పశువులతో తొక్కించే విధానం ద్వారా చేసుకోవడము, లేదంటే కర్రలతో కొట్టి మనకి ఈ గింజల్ని సప వేరు చేసేటటువంటి విధానము ఇలా చేయడం వల్ల ఏంటంటే గింజలు పాడైపోకుండా ఉంటాయి. అలాగే ఎండలో ఆరబెట్టేటప్పుడు మనకి పది నుంచి పదకొండు శాతం తేమ ఉండేటట్టుగా చూసుకొని ఇవి మనకి గాలి చక్కగా చొరబడేటటువంటి మనకి గోగునారతో తయారు చేసినటువంటి గోను సంచుల్లో ఈ విత్తనాలనేవి పోసి భద్రంగా కానీ ఉంచుకున్నట్లయితే మనకి ఏ విధమైనటువంటి చీడపీడలు దానికి పట్టవు. ఈ ఇందులో ఉండే పోసినటువంటి విత్తనము నిల్వ మంచిగా ఆరోగ్యవంతంగా ఉంటుంది కనుక తర్వాత పంటకి ఉపయోగించడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే తర్వాత పంట కాలం అంటే మనకి చాలామంది ఈ ఈ ప్రాంతంలో వరి తర్వాత వరి మాగాణులలో చాలామంది కూడా ఈ పెసర కానీ అపరాలు కానీ వేస్తూ ఉంటారు. కానీ కొన్ని ప్రాంతాలు ఎక్కువగా వరి తర్వాత కూడా మాగాణిల్లో ఈ రాగి పంట కూడా మనకి రబీ కాలంలో పండించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మరి ఈ పంటను వేసుకోవడానికి వరి అయిపోయిన తర్వాత ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఈ మిషన్స్ ఉపయోగించి ఈ కోతలు ఇవన్నీ కూడా చేస్తున్నారు కనుక ఈ కోతలన్నీ అలాంటి ప్రాంతాల్లో ఈ అపరాలన్నీ వేసుకోవడానికి వీలు పడదు కనుక మరి ఆ ప్రాంతాల్లో మనకి వరి తర్వాత రబీ కాలంలో ఈ మళ్ళీ కూడా మన చోడు పంటను వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా ఈ రకాలే మనకు బాగా ఉపయోగపడతాయి. ఈ ఈ పద్ధతుల్లోనే అప్పుడు కూడా మనకి రబీ కాలంలో కూడా పండించుకోవడం కూడా మనకి అధిక దిగుబడి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కనుక ఈ రెండు కాలాల్లోనూ కూడా వరిని పండించుకోవచ్చు అని చెప్పేసి రైతులకి సూచన. మీకు ఈ వరి పండించే ఈ రాగులు పండించేటటువంటి విధానంలో ఏమైనా మీకు సమస్యలు ఉన్నా అనుమానాలు ఉన్నా నివృత్తి కోసము మా ఏరువాక కేంద్రాన్ని మీరు ఎప్పుడైనా సరే అంటే వారంలో ఏడు రోజులు అలాగే రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఏమీ సంశయం చెందొద్దు, ఎందుకంటే మేము రైతుల కోసం మేము ఉన్నాం కనుక రైతుల కోసం మేము పనిచేస్తున్నాం కనుక మా నంబర్ ఏంటంటే seven eight nine three eight six nine one double four. ఈ నెంబర్ని మీరు ఎప్పుడైనా సరే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మా తాలూకా సలహాలు సూచనలు మీరు ఎప్పుడు కూడా పొందొచ్చు. ఇదే కాదు, ఈ పంటే కాదు, ఏ పంట అయినా సరే ఏ సమస్య అయినా సరే ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఫోన్ చేసి అన్ని విషయాలు కూడా మీరు తెలుసుకోవడానికి వెలుసుబాటు ఉంటుంది.